Chandrababu Revanth Reddy కుట్రలో తన సోదరి ys sharmila భాగస్వామ్యం అయ్యారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఓ జాతీయ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సోదరి వైఎస్ షర్మిలపై సీఎం జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తనపై అక్రమ కేసులు పెట్టిన వారిలో chandrababu, కాంగ్రెస్ పార్టీ ఉందని, అదే పార్టీలు ఇప్పుడు ys sharmila చేరడం, ఎన్నికల్లో పోటీ చేయడం తనకు చాలా బాధ కలిగిందన్నారు. షర్మిల పోటీ చేసిన ఈ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కవని, షర్మిల ఎలాగో ఓడిపోతోందన్నారు జగన్. కాంగ్రెస్లో ఉన్న తన సోదరి వైఎస్ షర్మిలను chandrababu, revanth reddy వెనుక ఉండి రాజకీయంగా నడిపిస్తున్నారని కీలక కామెంట్ చేశారు ఆయన. ys sharmila వెళ్తున్న దారి సరైంది కాదన్నారు జగన్. తనపై అక్రమ కేసులు పెట్టి వేధించి తన తండ్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పేరును ఛార్జ్షీట్లో చేర్చిన కాంగ్రెస్ పార్టీతో కలిసి షర్మిల కలిసి ముందుకు వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన చెల్లిని కాంగ్రెస్లో ఉన్నప్పటికీ దాని వెనుక ఉన్నది మాత్రం చంద్రబాబే అన్నారు ఆయన. కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ అనే రిమోట్ను chandrababu తన చేతుల్లో పెట్టుకుని ఏపీలో రాజకీయం నడిపిస్తున్నారన్నారు. తన సోదరి షర్మిలను అడ్డం పెట్టుకుని chandrababu కుట్రలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ఇటీవల ఏపీలో ys sharmila తన ఎన్నికల ప్రచారంలో సీఎం జగన్మోహన్ రెడ్డిపై కీలక ఆరోపణలు చేశారు. పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి పరిపాలనా అంశాలపై కాకుండా వ్యక్తిగతంగా కూడా జగన్ని టార్గెట్ చేశారు. అయినప్పటికీ షర్మిల వ్యాఖ్యలపై కొంతకాలంగా మౌనంగా ఉన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అయితే సొంతగడ్డ పులివెందుల సభలో పరోక్షంగా షర్మిలపై వ్యాఖ్యలు చేశారు జగన్. పులివెందుల వేదికగా నామినేషన్ వేసే ముందు బహిరంగ సభలో తన బాబాయ్ వివేక హత్యపై మాత్రమే మాట్లాడారు. అయితే తాజాగా జాతీయ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మరిన్ని కీలక వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏపీలో ఎన్నికల వేళ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కాకరేపుతున్నాయి. మొత్తం ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, కూటమిలో ఇటు బీజేపీ నాయకులు, అలాగే chandrababu అందరూ కూడా ఎన్నికల ప్రచారంలో పూర్తి బిజీగా ఉన్నారు. మరోపక్క కాంగ్రెస్ పార్టీ తరపున షర్మిల కూడా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా వరుసగా నియోజకవర్గాలు తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. ఇలాంటి వేళ జాతీయ ఛానల్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి కీలక కామెంట్లు చేశారు ఆయన. అనూహ్యంగా వైఎస్ షర్మిలపై చేసిన కామెంట్స్ అయితే రాజకీయాల్లో చర్చకు కారణమయ్యాయి. నిన్న మొన్నటి వరకు chandrababu షర్మిలను వెనకుండి నడిపిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపించారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఇప్పుడు ఆరోపణలు చేయడంతో కొత్త చర్చ పొలిటికల్గా తెరపైకి వచ్చింది. తన సోదరుని chandrababu అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy నడిపిస్తున్నారని, కుట్రలో భాగంగానే అందరూ కలిసి ఇదంతా చేస్తున్నారన్నారు జగన్. ఎన్నికల ముందు వీరందరూ ఒకటయ్యారని, తనను ఓడించడానికి ఇప్పుడు అందరూ ఏకమయ్యారని, అందరి లక్ష్యం కేవలం ఒకటే, జగన్ని ఓడించాలి, అందుకే వీళ్ళందరూ కలిసి ముందుకు వెళ్తున్నారనే విషయాన్ని తెలియజేశారు ఆయన. ఎవ్వరూ ఏకమైనా ప్రజలు అన్ని అంశాలు ఇప్పుడు గమనిస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి.